మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామంలో ఈ ఆరాధనలో పాలు పందులు పొందినటువంటి మీ అందరికీ పేరు పేరున వందనాలు. అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. అందరికీ వందనాలు. ప్రియులారా, ఈ రోజున మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనం నేర్చుకోబోతున్నాం. మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఏమిటంటే దేవుని బహుళత్వం, అంటే దైవత్రిత్వం అనే అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. మనం నేర్చుకోబోయే విషయం ఏమిటి? దేవుని బహుళత్వం అంటే దైవత్రిత్వాన్ని గురించినటువంటి సంగతులు మనం నేర్చుకోవాలి. ఇది చాలా వివాదాంశమైన అంశం. ఇది దేవుని గూర్చిన ఒక అవగాహన చాలామందిలో లేకపోవడం వల్ల దేవుడు అనగానే చాలా రకాల అభిప్రాయాలు చాలామంది వ్యక్తం చేస్తూ వచ్చారు. దేవుని గురించినటువంటి సంగతులు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఒక్కడే కాదని అనడం లేదు. కానీ తరచూ మనం గనక జాగ్రత్తగా లేఖనాలను గనక పరిశీలిస్తే ఒక్కడే అయిన దేవునిలో బహుళత్వం కూడా కనబడుతున్నట్టుగా బైబిల్లో లేఖనాలు చూపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాన్ని చివరి వరకు వినడానికి ప్రయత్నం చేయండి. దేవుని గురించిన ఒక అవగాహన మనకు వస్తుంది. యెహోవా ఎవరు అని అడిగితే మనం ఏం చెబుతాం? దేవుడు. మరి యేసుక్రీస్తు ఎవరు అని అడిగితే ఏం చెబుతాం? దేవుడు అని చెబుతాం. పరిశుద్ధాత్ముడు ఎవరు అని చెబితే అని అడిగితే మనం ఏం చెబుతాం? దేవుడు అంటాం. దేవుళ్ళు ఎంతమంది అని అడిగితే మనం ఏం చెబుతాం? ఒక్కడే అంటాం. మరి ముగ్గురు పేర్లు చెప్పారేమిటి? ఇప్పుడు ఎంతకు దేవుడు ఒక్కడా ముగ్గురా అనే ప్రశ్న మనకు పుట్టుద్ది. కాబట్టి దీనిని గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతోంది అని లేఖనాలను మనం పరిశీలించాలి. అంటే దేవుని గూర్చినటువంటి ఒక అవగాహన మనం కలిగి ఉండాలి. దైవశాస్త్రం అంటారు. అంటే దేవుణ్ణి గురించి నేర్చుకోవడం. ఈ రోజున దేవుని గురించి మనం నేర్చుకుందాం కొన్ని సంగతులు. అంటే ఒక్కసారితోనే ఈ అంశం పూర్తి అవ్వదు. నేను స్టెప్ బై స్టెప్ చెబుతూనే ఉంటాను. ఈ ఒక్క ప్రసంగంలోనే ఇది ఒక క్లారిటీకి రాదు. అయినా ఏ దేనికి దానికే నేను ఒక క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు మనం దేవునిలో బహుళత్వాన్ని చూద్దాం ఈరోజు. తర్వాత మెసేజీలో మనుషులు అసలు దేవుణ్ణి చూశారా చూడలేదా అంటే చూశారు కానీ చూడలేదు అనే అంశాన్ని కూడా దైవత్రిత్వంలోనే మనం నేర్చుకుందాం. సరే, మొత్తం మీద ఒక మాట చూసి మనం ముందుకెళ్ళిపోదాం దేవుని గురించినటువంటి అవగాహన కోసం. సామెతల గ్రంథంలో ముప్పైవ అధ్యాయం, సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయం రెండవ వచనాన్ని చూద్దామా?
నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు.
నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు, నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం పొందలేదు.
నరులకున్న వివేచన నేను జ్ఞానాభ్యాసము పరిశుద్ధ దేవుని గూర్చిన
ఇక్కడ చాలు, ఇక్కడ వ్రాయబడిన మాటను చూద్దాం. ఆగూరు అనేటువంటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి ఒక మాట ఏమిటంటే, నిశ్చయముగా అంటే అనుమానం లేదు అని అర్థం. నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు. ఎందుకని పశుప్రాయుడు అంటున్నాడు? నరులకున్న వివేచన నాకు లేదు, ఇంకా నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం పొందలేదు అంటున్నాడు.
నేను పరిశుద్ధ దేవుని
ఈ ఆగూరు అనేటువంటి ఆయన పలుకుతున్న మాట ఏమిటంటే, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం నేను పొందలేదు. అంటే దేవుని గురించిన ఒక జ్ఞానం లేదట ఈయనకి, దేవుని గురించిన జ్ఞానం లేదు. ఈ కారణాన్ని బట్టి తన్ను తాను ఎవరితో పోల్చుకున్నాడు? పశువుతో పోల్చుకున్నాడు. మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు అన్నాడు. అంటే దేవుని గురించిన జ్ఞానం లేని కారణాన్ని బట్టి తను ఎవరట? పశువు. పశువుకి నాకు పెద్ద తేడా లేదు అని చెప్పుకుంటున్నాడు. ఎందుకని? మరి దేవుని గురించిన అవగాహన లేదు కదా, దేవుని గురించిన జ్ఞానం లేదు కదా, అందుకని నేను పశుప్రాయుడను అంటున్నాడు. మరి ఇప్పుడు దేవుని గూర్చినటువంటి జ్ఞానం మనకు ఉందా లేదా అనేటువంటిది మనమే పరిశీలించుకోవాలి. దేవుడెవరు అనేటువంటి విషయానికి వస్తే మనలోనే ఒక ఏకాభిప్రాయం లేదు. యేసు ప్రభు దేవుడండి, పరిశుద్ధాత్ముడు దేవుడండి, తండ్రి దేవుడండి అంటున్నాం. రైట్, ఎలా ఏమనండి వాళ్ళు చెప్పారు నేను విన్నాను, వీళ్ళు చెప్పారుగా నేను విన్నాను. అంటే ఎవరికి వారుగా ఏదో ఒక అభిప్రాయాన్ని నమ్ముతున్నారు. అసలు లేఖనం ఏమి చెబుతుందో గ్రహింపు లేదు చాలామందికి. సరే, మొత్తం మీద మనం నేర్చుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ దేవుణ్ణి గూర్చినటువంటి సంగతులు ఈ రోజున కొద్దిగా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఆ దేవుని గూర్చిన జ్ఞానమే కనుక మనకు లేకపోతే మనం ఎవరం?
పశువులతో సమానమే. ఆయనే కాదు, మనం కూడా. కాబట్టి ఇది మందిరానికి వెళుతున్నాం, బైబిల్ పట్టుకుని వెళుతున్నాం, రోజు బైబిల్ గ్రంథం చదువుతున్నాం, ఏదో చిన్న ప్రార్థన చేసుకుంటున్నాం, వెళుతున్నాం వస్తున్నాం, సరే ఇబ్బంది ఏం లేదు, రైట్, మంచిదే. కానీ దేవుని గురించిన అవగాహన లేకుండా వెళ్ళి రావడం వల్ల కూడా పెద్ద ప్రయోజనం ఉండదు. ఒక అవగాహన ఉండాలి. నేటి బోధకులలో సహితం ఈ అవగాహన లేకపోవడం చాలా విచారకరం. సరే, ఏదేమైనప్పటికీ ఈ రోజున దేవుని గురించినటువంటి కొన్ని సంగతులు మనం నేర్చుకోవలసినటువంటి అవసరత ఉంది. దేవుని గురించి మనం నేర్చుకోవాలి. దేవుని గురించి నేర్చుకునే దాన్ని ఏమంటారంటే దైవశాస్త్రం అంటారు. అంటే దేవుని గురించి చదువుకోవడం, దేవుని గురించి నేర్చుకోవడం, దేవుని గురించి పఠించడం అని అర్థం. శాస్త్రం అంటే ఏమిటి? సరే, శాస్త్రం అంటే ఏమిటి అనేటువంటిది ఇప్పుడు దీని గురించి మళ్ళీ నేను కొంచెం వివరించాల్సి వస్తుంది. శాస్త్రం అంటే ఏమిటి అనేటువంటిది వివరించాల్సి వస్తుంది. సరే, ప్రస్తుతానికి దాని జోలికి వెళ్ళను. కుదిరితే నెక్స్ట్ ప్రసంగంలో శాస్త్రం అంటే ఏమిటి అనేది కూడా టచ్ చేసి నేను ముందుకెళ్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకు కొన్ని సంగతులు నేర్చుకోవాలి, త్వర త్వరగా చెబితే తప్ప మనకు సమయం సరిపోదు. సరే, మొత్తం మీద దేవుని గురించి మనం ఇప్పుడు మనం నేర్చుకోవాలి. ఒక మాట చెప్పాలంటే హిబ్రూ భాషలో యెహోవా అని మనకు తెలుగులో ఉన్న చోట హిబ్రూ భాషలో ఎలోహిం అని ఉంటుంది. ఏమని ఉంటుంది? దేవుడు అంటే ఎలోహిం అని ఉంటుంది. ఎలోహిం అంటే తెలుగులో దేవుడు లేదా యెహోవా అని మనం గ్రహించాలి. ఎలోహిం, హిమ్ అనేటువంటి పదం బహువచనాన్ని సూచిస్తోంది. ఎలోహిం, హిమ్ అంటే బహువచనం. ఏకవచనం అంటే ఒకటే, బహువచనం అంటే ఇంకా ఎక్కువ, ఒకటి కన్నా ఎక్కువ. ఈ ఎలోహిం అనేటువంటిది బహువచనం. దేవుడు అనేటువంటి దానిలో ఒకటే కాదు, ఇంకా ఉన్నారు అనే అర్థాన్ని ఇస్తుంది ఎలోహిం అంటే. ఫర్ ఎగ్జాంపుల్ కెరూబిం అంటారు, కెరూబులు దూతల్లో వీళ్ళు ఒక తెగ. తర్వాత సెరాఫిం అంటారు, అంటే సెరాఫులు. నెఫీలిం అంటే నెఫీలీలు అంటారు. ఇం అనే పదాలు వస్తాయి దీనికి. మహానయీం, ఇం అంటే రెండు శానలు, మహా మహానయము అంటారు. ఇది ఇం అనేటువంటి పదం. ఇలా హిమ్ అనేటువంటి శబ్దంతో ముగించబడే పదాలన్నీ కూడా బహువచనాన్నే సూచిస్తాయి. అలాగే ఎలోహిం అన్నది కూడా బహువచనం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సింపుల్గా ఉదాహరణకు తెలుగులో కొన్ని పదాలు ఉంటాయి మనకి. ఎలా? సమూహము, సమాజము, సంఘము అంటాం. సమూహము అంటే పదం ఒకటేనా?
కానీ ఒకడే ఉంటాడా? సమూహం అంటే పదం అయితే ఒకటే, కానీ దానిలో ఎక్కువ మంది కనబడుతున్నారు. సమాజము పదం ఒక్కటే, ఒక శబ్దమే వినబడుతోంది. సమాజము అంటే ఒక్కడే ఉంటాడా? ఎక్కువ, ఒకటి కంటే ఎక్కువ ఉన్నారని అర్థం. సంఘము అంటే ఒక పదమే అది, కానీ దానిలో అలాంటిదే ఎలోహిం అనే పదం కూడా. దేవుడు అనగానే ఒక్కడే ఉన్నాడు అని మనం సహజంగా అనుకుంటూ ఉంటాం. కానీ విషయాన్ని నేను క్లారిటీ ఇస్తున్నాను. యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువు కాదు. యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్ముడు కాదు. యెహోవా వేరు, యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. లేదా తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. తండ్రి కుమారుడు కాదు ఎప్పటికీ కూడా, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాడు ఎప్పటికీ కూడా. ఈ ముగ్గురు ముగ్గురే, మూడు వ్యక్తిత్వాలు కలిగిన వారు. ముగ్గురు ముగ్గురే, మూడు వ్యక్తిత్వాలు కలిగిన వారు. విలియం మ్యారియన్ బ్రెన్హామ్ గారు చెప్పినటువంటి బోధ, తండ్రి కుమారుడిగా వచ్చారు, కుమారుడు పరిశుద్ధాత్ముడిగా వచ్చారు అని వారు నమ్ముతారు. కానీ అది చాలా భయంకరమైనటువంటి సిద్ధాంతం. బైబిల్ దాన్ని ఒప్పుకోవడం లేదు. ఈ రోజున అట్లాంటి బోధలకు కొంత చెక్కు ఈ బోధ పెడుతోంది, అంటే వాటిని ఖండిస్తోంది. ఇప్పుడు మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఇది, బాగా గుర్తుపెట్టుకోవాలి. తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు, పరిశుద్ధాత్ముడు తండ్రి కాదు. ఆయన ఈయనలాగా దిగి రాలేదు, ఈయన ఆయనలాగా దిగి రాలేదు. ఇది ఒక క్లారిటీ ఉండాలి క్రైస్తవ సమాజానికి. చాలామందికి అవగాహన లేక తండ్రి కుమారుడిగా వచ్చేశారు అని చెబుతున్నారు. కుమారుడు వెళ్ళిపోయి మరలా పరిశుద్ధాత్ముడిగా వచ్చేశాడు అని చెబుతున్నారు. ఒకే దేవుడు మూడు కేంద్రాలుగా పనిచేశాడని చెబుతున్నారు. కాదు, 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 అది ఎన్నటికీ కాదు. ఇది మనం మనసులో ఉంచుకొని ఈ రోజున సందేశాన్ని మనం విందాం. సరే, మొత్తం మీద దేవుడు అనేటువంటి ఆయనలో ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. దీన్ని మనం అర్థం చేసుకోవడానికి రెండు విషయాలు చెబుతాను ముందు. ఒకటి, దేవుణ్ణి గురించి మనకు తెలియాలి అంటే ఆ దేవుణ్ణి గురించి చెప్పేవాళ్ళు మనకు ఉండాలి. కానీ దేవుణ్ణి గురించి మనకు చెప్పడానికి ఎవరున్నారు? దేవునితో సమకాలికలు ఎవరైనా ఉన్నారా? మనం ఎవరం లేము, ఏమీ లేదు, దేవుడు ఒక్కడగా ఉన్నాడు.
దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆ తర్వాత ఏదో మనల్ని సృష్టించుకున్నాడు. ఇప్పుడు ఆ దేవుడిని గురించి మనకు చెప్పాలి అంటే ఆ దేవునితో పాటు ఉండవాళ్లే చెప్పాలి, లేకపోతే ఆ దేవుని గురించి మనకు తెలీదు. ఇప్పుడు నన్ను గురించి చెప్పమంటే మీరు ఎవరైనా చెబుతారు, ఈయన పలానా ఊరు, పలానా వాళ్ళ అబ్బాయి, ఈయన ఇది ఇంత చదువుకున్నాడు, ఇదిగో ఈయన ఇప్పుడు పాస్టర్గా పనిచేస్తున్నాడు, ఇది ఈయన ఇది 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 అని నా వివరాలు మీరు చెప్పగలరు. ఎందుకని? మీకు తెలుసు కాబట్టి, నేను మీతోనే ఉన్నాను కాబట్టి. మరి దేవుడి గురించి చెప్పాలి అంటే ఎవరు చెప్పాలి? తెలిసిన వాళ్ళు చెప్పడానికి ఎవరైనా ఉన్నారా? తెలిసిన వాళ్ళు దేవుని గురించి లేరు. మరి ఎలా ఆ దేవుని గురించి మనం ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలి అంటే ఒకే ఒక్క దారి, ఆయనను గురించి ఆయనే చెప్పుకోవాలి. దేవునికి మహిమ కలుగునగాక. ఆయనను గురించి ఆయన చెప్పుకున్నదే మనకు తెలుసు. ఎంతవరకు చెప్పుకుంటాడో అంతవరకే తెలుసు, అంతకు మించి ఆయన గురించి మనకు తెలీదు. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకుని వాక్యాన్ని మనం వినాలి. రెండవ సూత్రం లేదా రెండవ విషయం ఏమిటంటే, ఆయనను గురించి చెప్పింది నమ్మి నమ్మి తీరాలి. ఆయన గురించి ఆయన చెప్పుకున్నది మనం నమ్మి తీరాలి, ఇక గత్యంతరం లేదు. దేవుడు తన గురించి తనేమని చెప్పుకున్నాడో, తన గురించి తనేమని చెప్పుకున్నాడో దాన్ని మనం నమ్మి తీరాలి, గత్యంతరము లేదు. అంతేనా? ఆయన ఏది చెప్పుకున్నాడు అదే. మరి ఆయన ఏం చెప్పుకున్నాడు, ఎప్పుడు చెప్పాడు, ఏం చెప్పాడు, ఎక్కడ చెప్పాడు అంటే బైబిల్లో ఉన్న లేఖనాలు ఉన్నాయే, ఈ లేఖనాలే దేవుడు చెప్పుకున్నటువంటి తనను గురించి తాను చెప్పుకున్న వివరాలు. లేఖనము అంటే వ్రాయబడిన దేవుని వాక్యం లేదా లిఖింపబడిన దేవుని వాక్యం. బైబిల్లో ఉన్న లేఖనాలు ఏదైతే చెబుతున్నాయో దేవుడు అదే చెప్పుకున్నాడు. ఆ దేవుడు ఎలాంటి వాడు అనేటువంటిది మనకు తెలియాలంటే దేవుడే చెప్పుకోవాలి. ఆ దేవుడు చెప్పింది తప్ప మరొక దారి, మరొక గత్యంతరం మనుషులకు లేదు. దేవుడిని తెలుసుకోవాలనుకున్నప్పుడు దేవుడు తన గురించి తాను చెప్పుకున్న లేఖనాలే బైబిల్ గ్రంథం. అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న లేఖనాలే దేవుడెవరో మనకు చెబుతాయి. అంటే లేఖనాలే ప్రామాణికం, లేఖనాలే కొలబద్ద, లేఖనాలే గీటురాయి. లేఖనాలు తప్ప మరొక రకంగా దేవుణ్ణి ఎతకడానికి ప్రయత్నం చేస్తే దేవుడు మనకు దొరకడు. అర్థమవుతుందా? ఇవి జాగ్రత్తగా మనసులో ఉంచుకోండి. దేవుని గురించి దేవుడే చెప్పుకుంటే తప్ప మనకు తెలియదు. ఎందుకంటే ఆయనతో పాటు తిరిగిన వాళ్ళు ఎవరున్నారు చెప్పడానికి? ఆయన చెప్పుకోవాలి, నేను నేను పరిశుద్ధుడను అని ఆయన చెప్పుకుంటే తెలిసింది. నేను ప్రేమ కలిగిన వాడను, నేను వెలుగై ఉన్న దేవుడను అని ఆయనే చెప్పాలి. మనం ఎవరన్నా ఆయన పక్కన చూసామా? లేదే.
దేవదూతలు ఏమన్నా వాళ్ళు కూడా లేనప్పుడు కదా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన గురించి ఆయనే చెప్పుకోవాలి. రెండవది, ఆయన గురించి చెప్పుకున్న లేఖనాలు మనకు ప్రామాణికం. బైబిల్లో ఉన్న లేఖనాలే ప్రామాణికం. ఎవరో పలానా ఆయన దేవుడంటే ఇది అని చెప్పాడని అది నమ్మడం, లేకపోతే ఇది అని చెప్పాడు ఇది నమ్మడం కాదు. ఎవరు ఏది చెప్పినా అది లేఖనాలలో అలా ఉందా లేదా పరిశీలించి దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ దేవుడు తన గురించి తాను నీ పేరేమిటయ్యా అని అడిగాడు మోషే. అడిగాడా? నన్నేమో ఐగుప్తు దేశానికి పొమ్మన్నావు, అక్కడికి వెళ్ళి నేను అదిగో నన్ను దేవుడు పంపాడు, నేను మిమ్మల్ని విడిపించడానికి వచ్చాను అంటే వీళ్ళే నమ్మరు. నిన్ను పంపిన ఆయన పేరేంటని అడుగుతారు. మరి వాళ్ళకి నేను పేరు చెప్పాలిగా అన్నాడు మోషే. అప్పుడు ఈయనేమన్నాడు? నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అన్నాడు. దేవుడు అంటే ఉన్నవాడు అని అర్థం. యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. ఉన్నవాడు అంటే ఆయన లేని కాలము కానీ, ఆయన లేని సమయము కానీ, ఆయన లేని ఘట్టము కానీ లేదు. ఆయన ఎప్పుడూ ఉన్నవాడు, ఎప్పుడు కూడా ఉన్నవాడు. ప్రారంభంగా ప్రారంభం అంటూ ఆయనకి లేదు. దేవుడు అనే ఆయనకి ఒక ప్రారంభం కానీ, కొంతకాలం కానీ, ఒక ముగింపు కానీ లేనివాడే. ఆయనే ప్రారంభం, ఆయనే ముగింపు. అంటే మొత్తం ఆయనే. భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉన్నవాడు దేవుడు అంటే. దేవునికి మహిమ కలుగున గాక. కాబట్టి నేను ఉన్నవాడను అని చెప్పు అన్నాడు. నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పు. ఆయన మాటలన్నీ అయ్యే. దేవుడు తన తన గురించి తాను చెప్పుకుంటాడు అనేక సార్లు. నేను నేనే, నా మహిమను నేను ఎవరికివ్వను, నేను రోషము గల దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని దేవుడు చెప్పుకున్నాడు. అయితే దేవుడు అనేటువంటి పదం బహువచనాన్ని సూచిస్తుంది అని మనం నేర్చుకున్నాం కదా. కాబట్టి ఈయన ఉన్నవాడు అని అర్థం. అయితే ఈయన ఉన్నవాడు ఎలా ఉన్నాడు? ఆది కాండము మొదటి అధ్యాయం, స్పీడ్గా ఉండాలి రెఫరెన్స్లు పూట. ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని ఒకసారి చదవండి.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు దేవుడు అని అక్కడ ఒక అడ్డగా గీటు గీశాడా? ఒక గీటు ఉందా? దేవుడు అని అక్కడ ఒక గీటున్నా, లేదు మోషే అని ఒక గీటున్నా, లేదా అబ్రహాము అని ఒక గీటున్నా, లేదా యేసు అని ఒక గీటున్నా, ఆ గీట అవతల వ్రాయబడిన పేరు కలిగిన ఆయన మాట్లాడుతున్నాడని అర్థం.
ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? మనం బైబిల్ చదివేటప్పుడు అట్లా ఉండాలి. కొంతమంది ఎట్లా చదువుతారంటే, ఇప్పుడు పేతురు గారు చెప్తున్న మాట ఒకటి ఉంటుంది. పేతురు అని గీటుండి, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి అని ఉంటే దాన్ని ఎట్లా చదువుతారనుకుంటున్నారు? పేతురు మీరు మారు మనసు పొంది, ఎటా పేతురు మీరు మారు మనసు పొంది, పేతురు మీరు మారు మనసు పొంది. పేతురు అన్నాక గీటు ఉంది అక్కడ. బైబిల్ అలా మనం చదవాలి. అంటే పేతురు గారు చెబుతున్నాడు ఏమని, మీరు మారు మనసు పొంది అని అర్థం. అట్లాగే ఇక్కడ దేవుడు అని ఒక గీటు ఇచ్చాడా? దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
మన స్వరూపమందు
దేవుడు మాట్లాడుతున్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
మన పోలిక చొప్పున నరులను చేయుదము.
చాలు. దేవుడు ఏమంటున్నాడు? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదనునా చేయుదమునా చేయుదము అంటే ఇక్కడ బహువచనం కనబడుతోంది.
చేయుదము.
దేవుడు ఏమంటున్నాడు? నా స్వరూపంలో చేస్తాను, నా పోలికలో చేస్తాను అంటున్నాడా? మన మన అంటే ఏ వచనం అది? బహువచనం. అంటే ఇంకెవరో ఉన్నారు, వాళ్ళతో చెబుతున్నాడు. ఏమని? మన స్వరూపమందు మన పోలిక చొప్పున చేద్దాము, చేయుదును కాదు చేయుదము అన్నాడు. అంటే దేవుడు అనేటువంటి ఆయన ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు. ఎంతమంది అనేటువంటిది లేఖనాలు మొత్తం మనకు ఒక అవగాహనలోకి వస్తే తేలిపోద్ది. ముగ్గురు కనపడతారు లేఖనాల్లో. అందుకే త్రిత్వము అంటారు. త్రిత్వం అనే పదం బైబిల్లో చూపించండి అంటారు చాలామంది. బైబిల్లో ఉండదు ఆ పదం, త్రిత్వం అని ఉండదు. కానీ ఇట్లా లేఖనాలు మనం పరిశీలన చేస్తే దైవ బహుళత్వం, దేవునిలో బహుళత్వం కనబడుతోంది. ఓకేనా? కాబట్టి మనము మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము అన్నాడు దేవుడు. చేయుదము అంటే బహువచనం కనబడుతోంది. మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం కూడా చూద్దామా? అప్పుడు దేవుడైన యెహోవా
ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు
ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు.
ఆదాము ఆయన.
ఎవరిలో? మనలో ఒకని వంటి వాడు ఆయను.
కాబట్టి అతడు ఒకవేళ
కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి ఏ వృక్ష ఫలములు కూడా తిని, అంటే ఏంటంటే ఆయన మనలో ఒకని వంటి వాడు అయిపోయాడు. అక్కడ ఏమంటాడంటే ఒకవేళ మనలో ఒకని వంటి వాడు అయిపోయాడు కదా, ఇప్పుడు ఒకవేళ అతడు చేయి చాపి జీవవృక్ష ఫలాలు కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా తోటలో నుంచి ఆయన్ని బయటకు వెళ్ళగొట్టాడని రాసి ఉంటుంది అక్కడ.
ఇది చదివించాను కాబట్టి చెబుతున్నాను. ఆ జీవవృక్ష ఫలాన్ని కూడా తిని నిరంతరము జీవిస్తాడేమో అని తోటలోంచి బయటికి వెళ్ళగొట్టాడు. అంటే ఈయన నిరంతరం ఆదాము జీవించడం దేవునికి ఇష్టమా? ఇష్టం కాదు. నిరంతరం బ్రతకటం ఆదాము దేవునికి ఇష్టం లేదు. ఎందుకు? పాపి అయిపోయాడు కదా అప్పటికే. నిరంతరం అదే స్థితిలో, పాప స్థితిలో బతకటం ఇష్టం లేదు కాబట్టి ఇతడు చావాలి. అంటే పాపానికి విరుగుడు కావాలి కాబట్టి. సరే, మొత్తం మీద మనలో ఒకని వంటి వాడాయడను మన అని అక్కడ చెప్పాడు. దేవుడు ఏమంటున్నాడు? నాలాగా అయిపోయాడు అంటలా, మనలాగా అన్నాడు. అది ఆది కాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం. గనుక మనము దిగిపోయి
వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా
వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా వారి భాషను
వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను.
తారుమారు చేయుదము రండి అని అనుకోని దేవుడు అనుకుంటున్నాడు ఇక్కడ. మనము దిగిపోయి బాబేలు గోపురం కట్టారు మనుషులు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వీళ్ళని తారుమారు చేద్దాం అనుకొని ఎవరు దిగిపోయి? మనము మనము దిగిపోయి వారి భాష ఒకళ్ళదొకళ్ళకి అర్థం కాకుండా తారుమారు చేద్దాము రండి అనుకొనెను. దేవుడు ఒక్కడే. మరి ఇంకెవరితో చెప్తున్నాడు ఈ మాటలన్నీ? ఇంకెవరితో చెప్తున్నాడు? ఎవరితో చెప్తున్నాడు? ఇంకెవరో ఉన్నారు. అప్పుడు కొంతమంది ఏమంటారంటే, ఈ విషయాన్ని చెబుతాను, కొంతమంది ఏమంటారంటే మనుషులను చెయ్యక మునిపే దేవుడు దేవదూతలను చేసుకున్నాడు. ఈ పాయింట్ వినాలి. మనుషుల్ని ఈ భూమిని కూడా తయారు చేయక క్రితమే దేవదూతలను చేసుకున్నాడు. మిగిలిన లోకాలు చేసుకున్నాడు. ఆ లోకాల్లో ఉండడానికి దేవదూతలను కూడా చేసుకున్నాడు. వాళ్ళతో చెబుతున్నాడు ఈ మాట. మనం మనం అని వాళ్ళతో చెబుతున్నాడు, తెలుసా ఈ సంగతే అంటారు. అంటే మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులతో చేయుదామని కూడా దేవదూతలతోనే అన్నాడా? అంటే ఇప్పుడు దేవదూతలు ఎలా ఉంటారు అంటే మనకు బైబిల్ చెబుతోంది, రెండేసి రెక్కలు, నాలుగేసి రెక్కలు, ఆరేసి రెక్కలతో వాళ్ళు రెక్కలతో ఎగురుతారు అని కూడా బైబిల్లో రాయబడింది దేవదూతల గురించి. అంటే వీళ్ళతో కలిపి మన స్వరూపం మన పోలికలో చేద్దాం అన్నాడంటే ఇప్పుడు దేవదూతలు ఎలా ఉన్నారో దేవుడు కూడా అలాగే ఉండాలిగా రెక్కలతో. వాళ్ళ పోలికలు మనల్ని చేసాడంటే మనం కూడా ఇప్పుడు రెక్కలు ఎగరాలిగా, అంతేనా? అంటే దేవదూతల పోలికలు కాదు. అంటే మనం దేవదూతల పోలికలో రెక్కల్లో లేము, దేవుని పోలికలో ఉన్నాం. అంటే దేవుడు ఎలా ఉన్నాడు మనం చూస్తే అర్థమైపోద్దిగా ఆయన ఎలా ఉన్నాడు.
ఇప్పుడు ఆయన స్వరూపంలో ఆయన పోలికలో మనం చేసాడంటే మనం మనం ఎలా ఉన్నామో దేవుడు అలా ఉన్నాడు. రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, ముక్కు, నోరు ఇలాగే ఉండాలి. భలేవారంటే దేవుడికి అలాంటి రూపం ఉంటుందా? ఆయన ఆత్మ కదా. దేవుడు ఆత్మ, ఆయనకు ఒక రూపం ఉండదు. ఆయన నిర్గుణుడు అన్నారు. గుణాలు కూడా లేవన్నారు కొంతమంది. ఆయన గుణాతిశయాలు ప్రచురం చేయడానికే దేవుడు మనల్ని పిలిచాడని బైబిల్ చెబుతుంది. ఆయనకు గుణమే లేదన్నారు కొంతమంది. నిరాకారుడు అన్నారు. నిరాకారుడు అంటే అసలు ఆకారం లేనోడు. ఆత్మ అంటే ఒక ఆకారమే ఉంది, ఆయనకు ఆకారమే లేదన్నారు. మన దేవునికి ఆకారం లేదా? ఆకారం లేకపోతే అగ్నిని పోలిన నేత్రములను ఎందుకన్నాడు? అపరంజి వంటి పాదములు అన్నాడు. ఆయన గొంతుకుతో మాట్లాడుతుంటే జలముల ధ్వనిలాగా ఉందని ఎందుకన్నాడు? అసలు ఆయన రూపం ఎలా ఉంటుందో ఒక్క రెఫరెన్స్ చూపించి నేను ముందుకెళ్ళిపోతాను. ఈ విషయాలు చాలా ప్రాముఖ్యమైన సంగతులు ఇవి. వీటిని నోట్ చేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. చూద్దాం అసలు ఆయన రూపం ఎలా ఉంటుందో. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చూసి సంగతిలోనికి వెళ్ళిపోదాం. అంటే తలల పైన
ఆ మండలము పైన నీలకాంతమ నీలకాంతమయమైన
ఆ మండలము పైన ఏం కాంతం అది? నీలకాంతమయమైన సింహాసనం. ఏం కనబడింది? సింహాసనము వంటి ఒకటి కనబడెను.
ఒకటి కనబడెను. మరియు ఆ సింహాసనము వంటి దాని మీద
మరియు ఆ సింహాసనము వంటి దాని మీద ఏ స్వరూపి?
నరస్వరూపుడై ఉండెను. నరస్వరూపి
నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెను.
ఆసీనుడై ఉండెను. చుట్టూ దాని లోపట
చాలు. ఆసీనుడైన వాడు దేవుడి గురించే వ్రాయబడిన మాట అది. ఏ స్వరూపం కలిగిన వాడు ఆసీనుడయ్యాడు? ఒక సింహాసనం వంటి దాని మీద నరస్వరూపి అగువాడు.
నరస్వరూపి.
నరస్వరూపి అంటే నరుడు అంటే మనిషి. ఈ మనిషి ఆకారంలోనే దేవుడు అక్కడ కనబడుతున్నాడు. దేవుడు మన ఆకారంలోనే ఉన్నాడు, మనం దేవుని ఆకారంలోనే ఉన్నాం. దేవుణ్ణి ఎప్పుడు మనం ఊహించుకున్నా, ఒకవేళ అనుకుందాం ఊహలో ఒక మనిషిలాగే ఊహించుకోవాలి. ఒక కుక్కలాగో, పందిలాగో, పిల్లిలాగో, కోతిలాగో, ఏనుగులాగో ఊహించుకోకూడదు. ఆత్మ కదండి, ఏ రూపమైనా పర్వాలేదు అనుకోకూడదు. ఒక నరస్వరూపిలాగానే ఆయనను మనం ఊహించుకోవాలి. అలాగే ఉన్నాడు ఆయన. అయితే ఈ దేవుడు అనేటువంటి ఆయనలో బహుళత్వం మనకు కనబడింది. కనబడింది బహుళత్వం. మనము దిగిపోయి వారి భాషను తారుమారు చేయదము రండి అన్నాడు. ఆదాము మనలో ఒకని వంటి వాడయ్యాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. బహువచనాలు కనబడుతున్నాయా దేవుళ్ళో? బహుళత్వం కనబడుతుందా? దేవుని బహుళత్వం అంటే అదే. కాబట్టి తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు అని నేను చెప్పాను.
మరి అలాంటప్పుడు దేవుడు అంటే అంటే నిత్యుడు, ఉన్నవాడు అని అర్థం అని కూడా చెప్పాను. దేవుడు అంటే ఉన్నవాడు, ఆయన ఎవరూ తయారు చేయలేదు, నిత్యుడు అని చెప్పాం. అంటే ఇక్కడ కనబడుతున్నటువంటి వారు ఎంతమంది అంటే బైబిల్లో మనం మొత్తం వెతికితే ముగ్గురే కనపడతారు మనకి. మరి ముగ్గురు కూడా నిత్యులేనా? ముగ్గురు కూడా ఉన్నవాడు అని పిలువబడుతున్న వాళ్ళేనా? అసలు ఏమిటి చూద్దాం. బైబిల్ గ్రంథంలో త్వర త్వరగా ఏడు వందల నలభై ఐదవ పేజీలో రెఫరెన్సులు త్వర త్వరగా చెబుతాను. జస్ట్ అలా టచ్ చేసుకుంటూ ఈ విషయాలు నేను మీకు తెలియజేస్తాను. హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం, హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం ఆరవ వచనం ఏడవ వచనం చూడండి.
పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి
పిమ్మట ఆమె మరల గర్భవతి అయి ఎవరిని కందే?
కుమార్తెను కనగా కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా.
కుమార్తెను కనుక.